వ్యాస గరుడ 12వ భాగం ఆచార్యకాండ. పైన చెప్పబడిన తొమ్మిదిగురు దేవతలు వాసుదేవ, బలరామ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, నారాయణ, బ్రహ్మ, విష్ణు, నరసింహ, మహావరాహ నవ వ్యూహాదినాథులు. వీరి యొక్క వర్ణాలు క్రమంగా తెలుపు, ఎరుపు, హరిద్రాపేతం, నీలం, నలుపు, ఎరుపు, మబ్బు వంటి నలుపు, అగ్ని వంటి పసుపు, తేనె రంగు. ఈ దేవతలంతా ఈ రంగుల తేజస్సును వేలార్చుతూ వెలిగిపోతుంటారని అర్థము. ఓంకారం ప్రతి మంత్రానికి ముందు వాడుతూ విష్ణు అంగాలు ప్రసిద్ధికెక్కిన ఈ క్రింది దేవతలకి ఈ బీజ మంత్రాలు అనగా బీజాక్షరాలను వాడాలి. ఓం కం టం పం శం గరుడు. ఓం జం ఖం వం సుదర్శనం. ఓం షం చం పం షం గద. ఓం వం లం మం క్షం శంఖం. ఓం ఘం ఢం భం హం లక్ష్మి. ఓం గం జం వం శం పుష్టి. ఓం ఘం వం వనమాల. ఓం తం సం శ్రీవత్సం. ఓం చం డం పం యం కౌస్తుభం. గరుడు కమలం వలె ఎర్రనివాడు, గద నల్లనిది, పుష్టి శరీర పుష్పవర్ణంలో, లక్ష్మి బంగారం వలె పచ్చని కాంతులతో ఉంటారు. శంఖానిధి పూర్ణచంద్రుని వర్ణకాంతి, కౌస్తుభమణి అప్పుడే వికసించిన సూర్యుని అరుణవర్ణంలో ఉంటుంది. సుదర్శనది సహస్ర సూర్యకాంతి, శ్రీవత్సం కుందన పుష్ప సమాన వర్ణితం అనగా శ్వేతం, వనమాల పంచవర్ణ శోభితం, అనంత భగవానుడు నీలమేఘ శ్యాముడు, అస్త్రాలది విద్యుత్కాంతి. పుండరీకాక్ష విద్య సహాయంతో పద్ధతిని తెలుసుకొని విష్ణువు యొక్క ఈ సమస్తాంగాలకి ఆర్ఘ్య పాద్యాదులు సమర్పించాలి. తర్వాతి అంశం విష్ణు పంజర స్తోత్రం 20 భాగంలో చూద్దాం. సశేషం.